కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు స్థానికులకు శ్రీవారి దర్శనం పునరుద్ధరించడం పట్ల ఆ పార్టీ నాయకులు కృతజ్ఞతలు తెలియజేస్తూ సీఎం, డిప్యూటీ సీఎం, టీటీడీ చైర్మన్ల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. Tirupati టౌన్ క్లబ్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan, T T D chairman B R Naidu చిత్రపటాలకు ఎన్డీఏ కూటమి నేతలు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ Tirupati స్థానికులకు శ్రీవారి దర్శనం పునరుద్ధరిస్తామని ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీని టీటీడీ మొదటి పాలక మండలి సమావేశంలోనే నెరవేర్చిందని హర్షం వ్యక్తం చేశారు. Tirupati నగరంలోని ఐదు లక్షల మంది ప్రజలు టీటీడీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారని చెప్పారు. గత ఐదేళ్లలో నాటి పాలకులు స్థానికులకు శ్రీవారి దర్శనం రద్దు చేశారని, స్థానికులకు శ్రీవారి దర్శనం రద్దు చేసి టికెట్లను అమ్ముకున్నారని ఆరోపించారు. సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనం మరింత మెరుగ్గా కల్పించడమే ఎన్డీఏ కూటమి లక్ష్యమని, త్వరలోనే స్థానికులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తామని స్పష్టం చేశారు. నెలలో మొదటి మంగళవారం ఐదు వేల మందికి శ్రీవారి ఉచిత దర్శనం లభించనుందని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు శ్రీవారి భక్తుల మనోభావాలకు అనుగుణంగా పనిచేస్తున్నారని కొనియాడారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, అధికారులకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు స్థానికులకు ఐదు సంవత్సరాల గత పాలక గత పాలనలో ఐదు సంవత్సరాల కాలం ఉచిత దర్శనాన్ని ఆపి సొంత ప్రయోజనాల కోసం, విఐపీల సిఫార్సుల కోసం, ప్రభుత్వ సిఫారసుల కోసం దాదాపు రో నెలలో ఆరు ఏడు ఎనిమిది వేల తొమ్మిది వేల మంది భక్తుల్ని స్థానికులకు దర్శన భాగ్యం ఆపి వాళ్ళు సొంత లాభాలు పొందారు. భగవంతుడు చూశాడు, అన్నీ చేస్తున్న వీళ్ళ వికృత చర్యలన్నింటినీ కూడా చూశాడు, శిక్షించాడు. అంద ఆ ఒక్క కారణంతోనే మొన్న జరిగిన ఎలక్షన్స్లో దాదాపు అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో Tirupati నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి గెలుపొందిందంటే ప్రజలందరూ కూడా విసిగి వేశారనేసి కూడా అర్థమవుతా ఉంది. ఇదంతా దీనికంతా నిదర్శనం ఒకటే. గత పాలకుల్లో ఎన్నో ఎన్నో అవకతవకలు చేశారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి బ్రహ్మాండంగా చేస్తూ ఉంది అనేసి ఎవరు ఏలెత్తి చూపేదాని విధంగా లేకుండా పోతున్నారు.
నాయుడు గారి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారు Tirupati తిరుమల ప్రజలకు మాటిచ్చారు. అదేవిధంగా బిఆర్ నాయుడు గారు మొట్టమొదటి తిరుమల Tirupati దేవస్థానం మీటింగ్లోనే ఒక అద్భుతమైన డెసిషన్ తీసుకొని లోకల్గా ఉన్న ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించే విధంగా ప్రతి మొదటి మంగళవారం తీసుకున్న ఆ యొక్క నిర్ణయానికి ఈ Tirupati లో ఉన్న నాయకులందరూ, ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షులు, తిరుమల టీడీపీ బీజేపీ నాయకులు అందరూ కూడా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బిఆర్ నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాం, రాబో రోజుల్లో వైఎస్ఆర్సీపీ తిరుమల Tirupati దేవస్థానాన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చింది, తిరిగి ఆధ్యాత్మిక క్షేత్రంగా ఎన్డీఏ ప్రభుత్వంలో జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
దేవస్థానం బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు గారు, అదేవిధంగా బోర్డు సభ్యులందరూ కూడా Tirupati వాసులుగా మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తిరుమల Tirupati లో జరిగిన శ్రీవారి సొమ్మును ఎవరైతే దోచుకున్నారో గత పాలకులు, ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇక్కడ ఉన్న స్థానిక మంత్రులు కానీ స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే భారీ ఎత్తున దోపిడీకి పాల్పడ్డారో అవన్నీ కూడా త్వరలోనే బహిర్గతం కాబోతా ఉన్నాయి. వారందరిపైన కూడా చర్యలు తీసుకునే విధంగా బోర్డు త్వరలోనే కూడా ఒక నిర్ణయాలు తీసుకోబోతోంది. ఐదు సంవత్సరాలు ఎన్ని అక్రమాలు జరిగాయో అన్నీ కూడా ప్రజల ముందు, భక్తుల ముందు ఉంచుతామని కూడా తెలియజేస్తూ మరొక.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో కొందరువాడిగా మారిపోయాడు. టీటీడీని ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చడం జరిగింది. టీటీడీని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు మార్చడం జరిగింది. ముఖ్యంగా దర్శనాల విషయంలో పూర్తిగా స్థానికుల్ని పక్కన పెట్టడం జరిగింది. మా ధర్మకర్తల్ని మండలి మొదటి మొట్టమొదటి సమావేశంలో స్థానిక శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాస్ గారు మా చైర్మన్ గారి దృష్టికి, ఈఓ గారి దృష్టికి తీసుకొని వచ్చి ఇది ఖచ్చితంగా చేయాలి, నేను ఎన్నికల సమయంలో మా పవన్ కళ్యాణ్ గారు Tirupati కి వచ్చి పర్యటనలో వారు మాట ఇచ్చారు స్థానికులకి అని చెప్పి వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఫస్ట్ మీటింగ్లోనే వెంటనే దాని మీద చర్చ జరిగిన తర్వాత ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొదటి మంగళవారం స్థానికులకి దర్శనం, ఉచిత దర్శనం కలిగించే దిశగా ధర్మకర్తల మండలి ప్రతి నెల నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రతి నెలకు ప్రతి నెలకు.
ఇంకా స్థానికులకి ఏదైనా ఎక్కడెక్కడ ఏదైనా దర్శన విషయంలో ఇంకా వెసులుబాటు ఉంటే దర్శనం కలిగించే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి, అనుమతి చెప్పిన వెంటనే ఆమోదం తెలిపినటువంటి ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ సీనియర్ నాయకులకి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.